KCR government చూసి కదా, బసపురం అయితే డౌన్లో కిందికి వస్తుంది మొత్తం. చెత్త. టెంపుల్ కూడా స్టెప్ బై స్టెప్ ఉంది మళ్ళీ ఇక్కడ కూడా అట్లా వెహికల్ పోవచ్చు. ఈడొకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, స్టెప్ బై స్టెప్ ఉంది. అంటే కట్టకి ఏమైనా డ్యామేజ్ అయినా కానీ ఇక్కడ అక్కడ వరకు ఆగిపోతుంది అట్లా. సో మన సైడ్ అయితే ఇంత పెద్ద డ్యామ్స్ అయితే ఎక్కడ లేవు. అటు కరీంనగర్, సిద్దిపేట సైడ్ అయితే మల్లన్న సాగరు, అది సాగరు చాలా ఉంటాయి. కానీ మాదికైతే ఈ బసపురం డ్యామే ఫేమస్. సో దీన్ని చూస్తారు, ఇదే పెద్దది. సో అటు అమ్మపురం నుంచి మొదలు పెడితే ఇటు బసపురం, బసపురం నుంచి అటు దాతరపల్లి, దాతరపల్లి నుంచి తిమ్మపురం, అటు రాళ్ళజనగం కదా. సరే అటు పోతే రాళ్ళజనగం రా, దాతరపల్లి రాళ్ళజనగం మొత్తం విస్తరించేసి డ్యామ్ అయితే.
కేసీఆర్ తాత కొంచెం ఏం చెప్పురా?
కేసీఆర్ తాత కలిసి చెయ్యప్పుడు రా.
అంతే.
మన సార్ అయితే కేసీఆర్ పక్కా అంటారు మా వాళ్ళు అయితే చూసుకోర్రి. అయితే మీకు అక్కడ ఉంది చూడొచ్చు.
గిర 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 కేసీఆర్ పక్క.
అదే భువనగిరి గుట్ట దగ్గర ఉంది. దాని కిందనే బిఎన్ తిమ్మపురం కొత్తగా రూపుదిద్దుకుంటున్న గ్రామం బిఎన్ తిమ్మపురం.
డ్యామ్ ఎట్లా ఉంది
ట్యాంకులు ఇట్లా చూడొచ్చు, 1 2 3 4 ట్యాంకులు కనిపిస్తున్నాయి కదా. అదే ముంపు గ్రామం కింద బిఎన్ తిమ్మపురం పునర్జీవం పోసుకుంటున్న తిమ్మపురం.
బసపురం ఊరు ఇంత కింద అయిపోయింది ఇట్లా డౌన్లా మొత్తం ఊరంతా.
ఒక్కవేళ సో అక్కడ చూడొచ్చు, అక్కడైతే యాదాద్రి గుట్ట.
మన ఫ్లాట్ ఇన్నే ఉంటుంది. మన ఫ్లాట్ ఇక్కడ కనబడుతుంది అక్కడ ట్యాంక్ కానీ.
సో జూమ్ చేసి చూపిస్తా, ఇక్కడ నుంచి అయితే క్లియర్గా కనబడుతుంది యాదగిరి గుట్ట. సో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అని ఎట్లా ఉందిరా డ్యామ్?
మస్తు డ్యామ్.
సో వాళ్ళు కట్టించారా డ్యామ్ ఇది?
కేసీఆర్ కేసీఆర్ తాత.
సో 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 నీడొస్తు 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 బన్నీ ఇట్రా ఇట్రా.
బసపురం డ్యామ్ మన
మేమైతే బస్వాపూర్ డ్యామ్కి వచ్చేసినాం.
వచ్చిన
ఇప్పుడైతే ఇందాక చెరుకాడికి పోయి స్విమ్మింగ్ చేసేసి వచ్చినాం, అందుకే డ్రెస్ వచ్చింది.
చేపలు పట్టినావా?
చేపలు వల్లే ఒక అంకుల్ పడుతుంది గాడ, ఒక చిన్న గాడ పడుతుంది.
డ్యామ్లో అయితే చేపలు పడుతున్నారు అన్న వాళ్ళు. బాయ్ మిలా కొంచెం మచ్చి నై మిలా అభి తక్ కబాయ్.
ఇంకో మనం వేద్దాం ఇప్పుడు, ఇంకో మనం వేద్దాం చేపలు.
చూడొచ్చు మీ దగ్గర మొత్తం ఇవన్నీ ఎర్రల కోసం, చేపల కోసం మొత్తం పిండి సామాన్లు, ఇలా గాలాలు. వా ఫుల్ అతను వచ్చింది. బిస్కెట్ ప్యాకెట్ ఎందుకు? బిస్కెట్ ప్యాకెట్ పెడతారా? మీరు తినడానిక ఎనర్జీ ఆకలి అయితే బిస్కెట్స్ కూడా తెచ్చుకున్నారు అన్న వాళ్ళు. కానీ ఇంతవరకు అయితే వాళ్ళే అంటారు. ఒకటేనా పడ్డదా? అరే ఐసా ఠీక్, ఆల్ the best.
ఇలా వెరైటీ ఇది చేప.
ఓ ముట్టుకోకురా అన్న. ఏది ఏందిరా అది? డమ్మి చేప అది, డమ్మి కప్ప. ఫాక్ ఏమంటారు కప్పని? కప్పని ఏమంటారు? వాక్. వా.
గుచ్చుకుంటుంది, గుచ్చుకుంటుంది అంటే
దీనికి పెడతారు. ఆ పిండి కలిపి దీనికి పెట్టేస్తే వచ్చేస్తుంది.
వచ్చేసి
ఏ రన్నయ్య డ్యామ్ పైకి పోందని.
స్నానం చేసేసేయండి.
అదే కుళ్ళు కుళ్ళు చేయకు, మంచి ఫ్రెష్ ఉన్న కాడ ఇట్లా కాడ.
మొత్తం బుడ్డ బుడ్డ చెప్పులు పెట్టుకోవాలి.
చెప్పులు ఇప్పేసా పోవాలా?
బాడీ పోతుంది మెల్లగా.
ఓ
బాయ్ బాయ్ ఏడు దాకా ఉంటుంది బాయ్? ఇట్లా నా కాళ్ళు నిండే అంతవరకు ఏడు దాకా ఉంటుంది?
అందరూ రోజు ఉంటుందా మనంతా కంపల్సరీ మునిగిపోయింది చూసినా.
ఆరు దాకా ఉంటుందా లోతు?
దా ఇట్లా ఫ్యూచర్లో ఈ డ్యామ్ కట్టిందంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వమా కేసీఆర్?
ఆడదాకా
డ్యామ్లా అనిపిస్తుంది.
చెప్పు మంచిగా.
డ్యామ్లా, అబ్బా డ్యామ్ లాగానే ఉంటుంది, డ్యామ్లా కనిపిస్తుంది అట.
నీళ్ళలో పోయినావా? వాటర్లో ఎంజాయ్ చేసినావా చెప్పు.
ఫుల్ ఏజ్.
పోయినా ఎంజాయ్ చేసిన,
ఎవరు కట్టించారో చెప్పు.
ఓ
మునిగిన. కేసీఆర్ తాత కట్టించిండు.
కేసీఆర్ పక్కా.
మిలిటరీ. వావ్. సో చూడొచ్చు మీరు, భువనగిరి గుట్ట అయితే అక్కడ లాస్ట్ కనబడుతుంది. సో జూమ్ చేసి చూపిస్తాను.
నేనైతే మా భువనగిరికి ఇలాంటి డ్యామ్ వస్తుందని, ఇలాంటి నీళ్లు ఉంటాయని మేము ఎప్పుడు ఊహించలే. చిన్న చెరువు ఉండే అక్కడ, తిమ్మాపురం చెరువు. ఆ చెరువుకు వచ్చి ఈత కొట్టి పోతుంటిమి. బసపురంలో ఒక చెరువు ఉండే, ఆడికొచ్చి ఈత కొట్టి పోతుంటిమి. కానీ కనులు మొత్తం కనిపించేంత వరకు డ్యామ్ మీరు కూడా చూడొచ్చు. సూపర్ అంటే సూపర్. ఇప్పుడు కూడా ఇలా మేము వాటర్లో కడుక్కున్నాము, స్నానాలు చేసినాము, మంచిగా సూపర్ అనిపించింది. ఇంత మంచి డ్యామ్ మేము చూస్తామని మాత్రం కలలు కూడా కనలేదు. కానీ ఫస్ట్ టైం మంచిగా అనిపించింది, చూస్తాము, హ్యాపీగా ఉంది. ఎలాంటి లీకేజీలు కానీ ఎలాంటి ఏం లేవు, చాలా బాగుంది. ఇంకా కొద్దిగా వర్క్ ఉంది, కానీ వర్క్ ఆగిపోయింది, ఎవరు చేస్తలేరు, ఎక్కడిదక్కడనే ఉండిపోయింది. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఇదేదో కేసీఆర్ గురించి తీసినట్టుంది వీడియో. సో బుడి దా మీరు ఎంత తీసుకొట్టినా వాడు కానీ వచ్చేసారు ఇక.
అరే అది ఇప్పుడు వస్తా అంటుందిరా.
రాయి ఏదా ఓ సెకండ్
నీ అమ్మ అంత పోయింది, అది కనబడ్డది. మస్తు దూరం ఉంది అది, కనబడుతుంది మనకు కానీ దగ్గర, కానీ చాలా దూరం ఉంది అది.
దూరం కాదు, గాలి.
థర్డ్ స్టెప్ లో పడ్డది.
1 2 3 థర్డ్ స్టెప్లో పడ్డది అది.
కానీ ఇట్లా డ్యామ్లలో బోటింగ్ పెట్టారు చిన్న చిన్న కదా, మళ్ళీ ఎప్పుడు తెలియదు.
డ్యామ్లలో. ప్రమాదాలు. మరి
సో క్లైమేట్ కూడా సూపర్ ఉంది. అమ్మ చేతులు కూర్చున్నాడు.
చేతులు కూర్చో వద్దురా రే. అది కొట్టి ఎంత కొట్టినా పడేవి.
నాని వచ్చేసి.
మీరు ఎంత కొట్టినా సెకండ్ స్లిప్లో పడుతుంది.
సో దీని హైట్ అంతా,
పడుతుంది ఇంకా.
దీని హైట్ అంతా ఉంటుందా లెక్క? ఎంత హైట్ ఉంది, ఎంత సెక్యూరిటీ, నీళ్ళు ఎంత సెక్యూర్.
ఎన్ని క్యూబిక్ మీటర్ల నీళ్ళు ఆగుతాయి అంత.
కమ్.
బండి.